మనోజ్ చేసిన పనికైతే ఇంకా బాలు మీనా అయితే ఇంకా సత్యంని ప్రభావతిని ఎలా కలపాలి అని చెప్పని ఇంకా తల పట్టుకున్నంత పని అయితే అవుతుంది. ఈ లోపల ఇంకా సుశీలమ్మ అయితే వచ్చి ఇంత జరుగుతున్నా నాకెందుకురా ముందుగా చెప్పలేదు అని చెప్పని బాలుని మీనాని తిడుతుంది. సరే ఇప్పుడేదో వచ్చావు కదా అని చెప్పనని ఇంకా సర్ది చెప్పు వాళ్ళిద్దరికి అంటే ఇంకా సుశీలమ్మ చెప్పిన ప్రభావతి అలాగే సత్యం అయితే ఇద్దరు అయితే ఇంకా పట్టిందే అన్నట్టుగా అయితే ఇద్దరు ఉంటారు. ఇంక ఇలా కాదు వీళ్ళిద్దరిని ఎలా అయినా ఒక్కటి చేయాలని చెప్పనని అనుకుంటూ తను ఉంటుంది. ఇంకా మనోజ్ అయితే నాకు ఆఫీస్కి టైం అవుతుంది, టిఫిన్ అయిపోయిందమ్మా అని వచ్చి అడుగుతాడు. ఇంకా అడిగేటప్పటికి ఆ టిఫిన్ రెడీ అయిపోయింది వే పోయి మీనా నువ్వు అందరికీ టిఫిన్ రెడీ చేయబో అంటే తనొక్కటే ఇంతమందికి ఎలా టిఫిన్ చేస్తుంది, భార్యాభర్త ఉన్నారు కదా, రెండు పొయ్యిలు ఉన్నాయి కదా, పొయ్యి ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి ఇద్దరు భార్యకి భర్త భర్తకి భార్య ఇద్దరు దోశలు వేసుకోబోండి అని చెప్పాను అనేటప్పటికి ఇంక అందరూ అలాగే వేసుకుంటారు. ఆఖరికి సత్యం ప్రభావతితో సహా అలా వేసుకున్న తర్వాత ఒకరికొకరు ఇంకా అందరూ తింటూ ఉంటే ఒకరు ఒకరు తినడం అదేం బాగుంటుంది, ఒకరినొకరు తినిపించుకోవాలని చెప్పనని ఇంకా మళ్ళీ ఆ ప్లాన్ చేసి సత్యంని ప్రభావతిని అయితే కలపాలని మళ్ళీ అలా ప్లాన్ చేస్తుంది. ఇంకా అలా ఒకరికొకరు తినిపించుకుంటూ ఉంటే అందరినీ అలా చూసి చాలా సంతోషపడుతుంది. ఇంకా బాలు మీనా అయితే ఇప్పుడు అంతా కొన్ని సమస్యలు తీరిపోయినాయి కదా, మనం కారు కొందామని చెప్పనని ఇంకో కారు అయితే తీసుకొని వచ్చి పెడతారు. ఇంకా అక్కడ పెట్టిన తర్వాత ఆ రా నానమ్మ కొత్త కారు చూద్దు రా అని చెప్పని ఇంక అందరినీ బయట తీసుకెళ్ళిన తర్వాత ఆ కారు చూసైతే సరేరా కారు కొన్నావు కాబట్టి ఇంకంతా మంచిగా జరగాలని మీ అమ్మ మీ నాన్న తీసుకెళ్ళి అని చెప్పంటే మీనానేమో ఫ్రంట్ సీట్లో కూర్చోబెట్టుకొని ఇంకా ప్రభావతిని సత్యంని అయితే ఇంక వెనక్కి కూర్చోబెడతాడు. కావాలని చెప్పనని రోడ్లు మలుపులు ఉన్నట్టు అటు ఇటు చేసి ఒకరినొకరైతే ఇద్దరు ఇంకా ప్రభావతి పడిపోతుందని ఇంకా సత్యమే తనతో మాట్లాడి నన్ను పట్టుకో పడిపోకుండా ఉంటావు నువ్వు అని చెప్పి అనేటప్పటికి ఇంకా ప్రభావతి అయితే మురిసిపోతూ సిగ్గుపెడుతూ ఉంటుంది. ఇంకా అలా అంతా అయిపోయిన తర్వాత అప్పుడు ఇంటికైతే వస్తారు. అమ్మయ్య నేను అనుకున్న పని ప్లాన్ వర్కౌట్ అయింది మీనా అని చెప్పని ఇంకా మీ ప్రభావతి బొట్టు అయితే సత్యం మొహం మీద ఉంటుంది.